Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ శ్రావణి. Holistic hospital gynaecologist doctor Lakshmi Tejaswini మేడంతో ఉన్నాము. PCOD గురించి అడిగి తెలుసుకుందాం.
హాయ్ అండి, నేను doctor Lakshmi Tejaswini, consultant obstetrician and gynaecologist, Sri Sri Holistic Hospitals, KPHB. So ఈరోజు మనం PCOD గురించి తెలుసుకుందాం.
PCOD ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి మేడం?
సో PCODకి వస్తే ఫుడ్ మోడిఫికేషన్ అంటే మనం డైట్లో మార్పులు చేసుకుంటే చాలా వరకు PCOD తగ్గించుకోవచ్చు. సో ఎలాంటి ఫుడ్ తినాలి అంటే, ఇప్పుడు మనకి పీరియడ్స్ ఎవ్రీ మంత్ రెగ్యులర్గా రావాలి అంటే first half of the cycle అంటే మీ పీరియడ్స్ ప్రతి 30 రోజులకి వచ్చింది అంటే మొదటి 15 రోజులు మీ పీరియడ్స్ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ ఉంటుంది, దాని మీద డిపెండెంట్. రెండో 15 రోజులు ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ మీద డిపెండెంట్ అయి ఉంటుంది అనమాట. సో ఎవరికైతే ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయో, అంటే ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నాయి కానీ మిగతా ఏ సిమ్టమ్స్ లేవు, అలాంటి వాళ్ళు Seed cycling అనే కాన్సెప్ట్ని మనం ఫాలో అవ్వచ్చు. అంటే ఇప్పుడు ఈ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ని మిమిక్ చేసే ఫుడ్స్ ఏంటి అంటే మెయిన్గా గుమ్మడి గింజలు, అవిసె గింజలు. సో ఫస్ట్ 15 డేస్లో మీరు గనక ఈ గుమ్మడి గింజలు, అవిసె గింజలు అంటే మన pumpkin seeds and flax seeds intake పెంచుకోగలిగితే, అలాగే సెకండ్ హాఫ్ ఆఫ్ the సైకిల్లో మీరు sunflower seeds and sesame seeds, అంటే సన్ఫ్లవర్ సీడ్స్ ఇంకా సెసమీ సీడ్స్ అంటే మన నువ్వులు, అవి తెల్లవవ్వచ్చు నల్లవవ్వచ్చు. సో ఈ కంటెంట్స్ కనుక మీరు సైక్లికల్గా దాన్ని పెంచుకోగలిగితే మీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గి పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అవుతాయి, PCOD అనేది తగ్గుతుంది అనేది చాలా స్టడీస్ ఇప్పుడు చెప్తున్నాయి. అట్ the same time ఈజీగా ఇన్స్టెంట్గా దొరికే ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. హై కార్బోహైడ్రేట్ డైట్ అంటే ఓన్లీ రైసే తినడం లేదా షుగర్ ఫుడ్, ఫ్యాట్ ఫుడ్ తినడం, ఈజీగా దొరుకుతుంది అని నూడిల్స్ చేసుకుని తినడం. సో ఇవన్నీ మీకు PCOD అనేవి చాలా పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఏమి తింటే మీకు తగ్గుతాయి? చక్కగా దొరికి ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇంటేక్ పెంచుకోండి, ప్రోటీన్ ఇంటేక్ పెంచండి, కార్బోహైడ్రేట్ తగ్గించుకొని ప్రోటీన్ ఇంటేక్. వెజిటేరియన్స్ అయితే పన్నీర్ తినొచ్చు, మన స్ప్రౌట్స్ తినొచ్చు, రాజ్మా తినొచ్చు, పప్పు తినొచ్చు. అదే నాన్ వెజిటేరియన్స్ అయితే you can have egg whites, non వెజ్లో చికెన్, లీన్ మీట్ అంటే చికెన్, ఫిష్ ఇలాంటివి తినొచ్చు. సో మీ ప్రోటీన్ ఇంటేక్ గనక మీరు పెంచుకోగలిగితే విత్ లెస్ కార్బోహైడ్రేట్స్ డెఫినెట్గా అది వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది అండ్ PCOD అనేది కూడా తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ Seed cycling follow అవుతాయి.
PCODకి మందులు అనేవి ఎక్కువగా తీసుకోవచ్చా మేడం?
సో PCODకి నేను చెప్పినట్టు 90% treatment is lifestyle modification అమ్మా. ఇప్పుడు మీరు గనక నిద్ర సరిగ్గా ఉండట్లేదు, మీకు 7 అవర్స్ స్లీప్ ఉండేలా చూసుకోండి. మీకు స్ట్రెస్ ఎక్కువగా ఉంది, దాన్ని కొంచెం తగ్గించుకోండి. ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. ఇవన్నీ ఫస్ట్ లైన్ ట్రీట్మెంట్. ఇవి కుదరదు అన్న పక్షాన మాత్రమే మనము హార్మోనల్ మేనేజ్మెంట్ కానీ వెళ్ళాలి. కొంతమందిలో రెసిస్టెంట్ PCOD అని ఉంటుంది. అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ తప్పదు. కానీ ఎవ్రీబడి ఇప్పుడు స్కాన్లో చూసి ర్యాండమ్గా మందులు తీసుకుని వాడుతున్నారు, హార్మోనల్ పిల్స్ తీసుకుంటున్నారు, పీరియడ్ ఇరెగ్యులర్గా ఉంది అంటే జస్ట్ పీరియడ్స్ రావడానికే తీసుకుంటున్నారు. కానీ the root cause ఏంటి అని తెలియకుండా మనం పీరియడ్స్కి జస్ట్ పీరియడ్స్ వస్తే చాలు అని అలా హార్మోనల్ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా రాంగ్.
PCODకి వ్యాయామాలు ఏమైనా చేయవచ్చా మేడం?
సో PCODకి ఎక్సర్సైజ్ అంటే వీళ్ళేం జిమ్లకే వెళ్ళి వెయిట్సే చేయనక్కర్లేదు. డైలీ ఒక మీల్ తర్వాత 20 minutes in the morning, 20 minutes in the evening walk చేయగలిగితే, కొంచెం ఆ స్ట్రెస్ తగ్గించుకోవడానికి మెడిటేషను, సూర్య నమస్కారాలు, యోగా, you want మీరు జిమ్కి వెళ్ళాలి అంటే జిమ్కి కూడా వెళ్ళొచ్చు. కానీ ఒక్క టైప్ ఆఫ్ ఎక్సర్సైజే అని అక్కర్లేదు. ఏ రకమైన ఎక్సర్సైజ్ అన్నా మీకు ఫిజికలీ యాక్టివ్ ఉండి మీ అబ్డామినల్ ఫ్యాట్ తగ్గించుకునేలాగా మీరు గనక వర్కౌట్ చేయగలిగితే that is the best exercise.
PCOD వల్ల మానసిక ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది?
సో చాలా మంది ఇప్పుడు PCOD ఉంది అనగానే ఎక్కువ స్ట్రెస్ అయిపోయి గూగుల్లో చూసేస్తారు. దాంట్లో పిల్లలు పుట్టరు, లేకపోతే క్యాన్సర్లు వచ్చేస్తాయి, షుగర్లు వచ్చేస్తాయి, హార్ట్ అటాక్స్ వచ్చేస్తాయి అనేది చదివేసి ఇంకా అదే స్ట్రెస్లో ఉంటారు. వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే అదొక భయం, ఇప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో ప్రాబ్లం ఉందని చెప్తారేమో, మళ్ళీ మేము మెడిసిన్స్ లైఫ్ లాంగ్ వాడాలేమో అని. అది చాలా చాలా పెద్ద అపోహ. సో బేసికలీ PCOD వల్ల మీరు ఎంత స్ట్రెస్ అవుతున్నారో, మీరు స్ట్రెస్ అయ్యే కొద్దీ PCOD అనేది కూడా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. సో ఫస్ట్ మీ స్ట్రెస్ అనేది తగ్గించుకోండి. మీరు గైనకాలజిస్ట్ని కలిస్తే డెఫినెట్గా they will help you. మీకు అది ఎలాంటి ట్రీట్మెంట్ మీకు బెస్ట్ అనేది only your gynaecologist can tell you and not your Google.
Plastic lunch boxes వాడడం వల్ల కూడా PCOD పెరిగే అవకాశం ఉంటుందా మేడం?
ఇప్పుడు ప్లాస్టిక్ లంచ్ బాక్సెస్ కానీ, మనం వాడే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ, పిల్లలకి ఇప్పుడు కొన్నిసార్లు మనం డైరెక్ట్గా దొరుకుతున్నాయి. ఇప్పుడు చిప్స్ అనో వాటెవర్ అవన్నీ ఆ ప్లాస్టిక్ ప్యాకేజింగ్ వల్ల కానీ, ఇంకా అంతకన్నా ఇంకా చెప్పాలంటే పిల్లలకి వేసే డైపర్స్, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడే మెచ్యూర్ అయిన పిల్లలు వేసుకునే శానిటరీ నాప్కిన్స్, ఇవన్నిటిలో కూడా there are endocrine disruptors. So EDCs అంటాం, అంటే ఎండోక్రైన్ డిస్రప్టివ్ కెమికల్స్. ఈ అన్నిటి వల్ల ఇప్పుడు PCODయే కాదమ్మా, PCOD చిన్న వయసులో పీరియడ్స్ రావడం, పెద్దవాళ్ళకి మెనోపాజ్ ఎర్లీగా రావడం, ప్లస్ క్యాన్సర్స్ పెరగడం, మగవాళ్ళలో స్పర్మ్ కౌంట్ అనేది తగ్గిపోవడం, చాలా హై థైరాయిడ్ ఇష్యూస్ రావడం, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావడం వల్ల. సో ఇవన్నిటికీ రీజన్ is EDCs. And మనం ఇంట్లో నార్మల్గా ఇప్పుడు ఆయిల్ లేకుండా చేసుకోవాలి అని we are using non stick, దాంట్లో కూడా EDCs ఉన్నాయి. ఇప్పుడు అసలు నాన్ స్టిక్ అంటే క్యాస్ట్ ఐరన్ అని మనకి ఇంతకు ముందు కాలంలో వాడే గిన్నెలే అవి, దోశ అవే వాడమని చెప్తున్నారు. ఇప్పుడు దోశ పెనాలు కానీ నాన్ స్టిక్వి వాడద్దు అని చెప్తున్నారు, because all these are having EDCs.
Thank you madam.
Thank you మా.
మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
హాస్పిటల్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు.
Please like, share and subscribe to Sravana Health Tips.